జన్మనిచ్చిన తల్లిదండ్రుల జ్ఞాపకంగా స్నానాల ఘట్టం నిర్మించడం అభినందనీయమని ఎండమూరు గ్రామ సర్పంచ్ మారెళ్ల శ్రీనివాసరావు అన్నారు. శుక్రవారం కరప మండలం ఎండమూరు గ్రామంలో గుర్రాల రాముడు, గుర్రాల గంగారత్నం దంపతుల జ్ఞాపకార్థం నిర్మించిన స్నానాల ఘట్టాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మారెళ్ల శ్రీనివాసరావు మాట్లాడుతూ వీరి కుమారుడు గుర్రాల రాజబాబు ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల ఆర్థిక సహాయంతో ఈ స్నానాల ఘట్టం నిర్మించడం జరిగిందన్నారు. ఇన్నాళ్లు అంత్యక్రియలైన తర్వాత చెరువులో స్నానం చేసేవారమని, చెరువులు అపరిశుభ్రంగా ఉండడంతో స్నానాలు చేయకుండా వెళ్లిపోవడం జరిగేది. ఈ సమస్యను గుర్తించి స్నానాల ఘట్టాన్ని నిర్మించిన కుటుంబీకులకు ప్రత్యేక ధన్యవాదాలన్నారు. దైవజనుడు రేవా జాన్ సూర్యప్రకాష్ మాట్లాడుతూ ప్రస్తుతం యువతరం తల్లిదండ్రులపై లెక్కలేని తనంగా వ్యవహరిస్తున్నారని, చనిపోయిన తల్లిదండ్రులను గుర్తు చేసుకునే విధంగా రాజుబాబు స్నానాల ఘట్టం నిర్మించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కరప మండల అంబేద్కర్ యువజన సంఘ కార్యదర్శి ప్రతిపాటి బుల్లిరాజు, వడ్డపాటి గోపి, బొమ్మతి కృష్ణ, నందికొల్ల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. అలాగే నేను ఎన్మూరు గ్రామ సర్పంచ్ని. మా ఎస్సీ కులాలకి సంబంధించింది ఇంతకుముందు శ్మశానంలోకి వెళ్తే పూర్తి చేసి వచ్చినాక మామూలుగా ఆ స్థానాల్లో సెల్లో చేసిన వాళ్ళు కొంతమంది అండి, లేకపోతే ఇష్టం లేక బాగోలేదు వాటర్ అని చేయకుండా ఇంటికి వచ్చేసేవారు. ఇంటికి వచ్చేస్తుంటే నేను పంచాయతీలో అనుకునేవాడిని కాదండి, పంచాయతీ నిధులు లేక నేనేమి చేయలేని పోయేవాడిని. అలాగే గుర్రాల రాజుబాబు గారితో చెప్తే ఇలా తానాలు చేసి కడతారు అనుకుంటున్నాను తమ్ముడు అంటే, మా నాన్న ఎంపైర్ని కడతానా అని నేను ఎంతైనా పర్లేదని అన్నాడు. అతను అంగీకరించాడండి. అంగీకరించిన వెంటనే నేను బోర్డులో తీర్మానం పెట్టాను. పంచాయతీలో తీర్మానం పెట్టి పంచాయతీ నిధులు అనుకుని కాదమంది అనుకుంటే నేను కాదని, నేను అలాంటి పేరు రాకుండా మా నాన్న పేరు నేనే కడతాను నీకు ఎందుకని ఆయన ఎదురుకొచ్చి లక్ష ఇరవై వేల రూపాయలతోటి గుర్రాల రాముడి పేరుని గుర్రాల గంగమ్మ గారి పేరుని కట్టడం జరిగిందండి. లక్ష ఇరవై వేలు అయింది ఎస్సీకి కులాలకి. మా ఎస్సీ కులంలో ఉండి నాకు ఎస్సీ మనిషి సపోర్ట్ చేసి మా నాన్న మా అమ్మ పేరుని కడతామా కట్టమంటాం కూడా నాకు చాలా సంతోషంగా ఉందండి. అతను ఇలా ఎదురుకొచ్చి లక్ష ఇరవై వేల రూపాయలు అందరికీ ఆలోచనలు ఉంటాయి. అతనికి వచ్చి మా అమ్మ మా నాన్న పేరుని కట్టేయని అంటాం. ఈ రోజుని అనుకున్న రీతిలో అందంగా కట్టామండి. మా ఎస్సీ పేటలో ఎవరికి ఏది వచ్చినా సరే అక్కడ స్నానం చేయకుండా రారండి అవలండి. అందరికీ బాగా సమకూర్చాం. అది నా చేతిలో కృషి చేశాను.